Welcome back to my channel. ఈరోజు నూకాంబిక అమ్మవారి దేవాలయం కసింకోటకు వచ్చాం. స్టార్టింగ్ రాగానే ఇదిగోండి వినాయకుడి దర్శనం చేసుకుంటాం. కసింకోట నూకాంబిక అమ్మవారిది. చూడండి, శివుడు శివుడు పార్వతి వినాయకుడు. చూసారా, ఫుల్ జనాలు. ప్రసాదాలు ఇస్తున్నారు ఇక్కడ. అమ్మవారికి ఎదురుగా నూకాల అమ్మవారు అండి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని మొక్కుకొని కొబ్బరికాయ ఇక్కడ కొడతాం. బాగా గట్టిగా కొట్టాలి అమ్మవారికి. అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. కొబ్బరికాయలు కొట్టు స్థలం అండి ఇది. మా తోటికోళ్ళ గారు కొబ్బరికాయ కొడతారు ఇప్పుడు. మరదల పిల్ల కోడిని మొక్కుతుందండి అమ్మవారికి. ఇదిగోండి, ఇది అమ్మవారిది. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇది ఒక గుడి. ఇక్కడ అష్టలక్ష్మి స్వరూపాలు ఉన్నాయండి చూడండి. శ్రీ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, శ్రీ విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వీరలక్ష్మి, గజలక్ష్మి. అష్టలక్ష్మి రూపాలండి ఇవి. ఏడు ఏడుగురు అప్పచెల్లెలు, ఎనిమిది మందికి ఒక అన్నదమ్ముడు ఉంటాడు పోతురాజు. అది చూద్దాం. జై హనుమాన్. హనుమాన్ది హనుమంతుడు దర్శనం చేసుకో. అమ్మవారు వెనక సైడ్, బ్యాక్ సైడ్ అండి, గుడి వెనకాతలు ఇది. నేను లైన్లోకి వెళ్ళిపోతున్నాను, తర్వాత చేస్తాను మిగిలిన వీడియో. కండం కూడా లోకేష్ కండం జుట్టు కట్ చేస్తున్నారు, గుండు చేయించుకుంటున్నారు అందరు ఇక్కడ.
కిందన శివాలయం, పైన రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నాయి. పూజలు చేస్తున్నారు. మారేడు చెట్టు, దీనికి కాయలు కాయటం లేదు, ఇది వేరే కాయలు కాసే చెట్టు వేరేది ఉంది, తర్వాత చూపిస్తాను. అమ్మవారి విగ్రహం చూడండి ఇక్కడ కూడా గుడి బయట మామిడి చెట్టు, మామిడికాయలు కాస్తుంది. అమ్మవారి నీడన చల్లగా ఉంది. మామిడి చెట్లు, వేప చెట్లు, కొబ్బరి చెట్లు. అందుకే అంటారు అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే అని. చూడండి ఎంత చల్లగా ఉందో ఎంత వేడిలో కూడా. అమ్మవారి ఆర్చి, గుడి గోపురం, అది శిఖరం. అక్కడ భోగం పెట్టినట్టున్నారు, లైన్లు ఆపేశారు. లైన్ కదులుతుంది, లోపలికి వెళ్తుంది. చూడండి గుడి చుట్టూ ప్రాంగణం అంతా వేప చెట్లు, అంతా పండగ. చూడండి ఎంత చల్లగా ఉందో. ఏ మామిడికాయలు. స్వయంభూగా వెలిసిన అమ్మవారు అండి నూకాంబిక అమ్మవారు. ఇక్కడ స్వయంభూగా వెలిసారు. లైను లైను లైన్ చూసారా, లైన్ ఎలా వస్తుందో.
కసింకోట నూకాంబిక ఆర్చ్ నూకాంబిక అమ్మవారు. రే రే, నా వీడియో నచ్చితే లైక్.